Hello everyone, welcome to my channel. ముందుగా ఈ వీడియోలో chemistry subject nundi ప్రీవియస్గా అడిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ప్రిపేర్ చేశాను. నాలాగా గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థికి ఈజీ వేలో అర్థం అవ్వడానికి నా వంతుగా ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, వజ్రము దేని రూపాంతరము? ఆన్సర్ కార్బన్. వజ్రం అనేది కార్బన్ యొక్క రూపాంతరం. సెకండ్ క్వశ్చన్, పండ్లని మాగబెట్టడానికి అంటే పండించడానికి ఏ వాయువును వాడతారు? ఇథిలీన్. దీని formula C two H four. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ అండి. పండ్లని మాగబెట్టడానికి ఇథిలీన్ అనే వాయువుని వాడతారు. సెకండ్ థర్డ్ క్వశ్చన్, శరీరంలో అతి తక్కువగా ఉండే మూలకం ఏమిటి? Answer iron. Fourth question, ఒక ద్రవరూప లోహము ఏమిటి? ఆన్సర్ పాదరసము. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రపంచంలో అన్నిటికన్నా తేలికైన మూలకం ఏమిటి? Answer hydrogen. గాలిలో ప్రధానంగా ఉండేది ఏంటి? Answer nitrogen. Seventh question, German silver వేటి మిశ్రమం? ఆన్సర్ రాగి, zinc and nickel. Eighth question, రిఫ్రిజిరేటర్లో శీతలీకరణగా వాడేది ఏది? Answer freon. Ninth question, క్రింది ఏ లోహాల యొక్క మిశ్ర ద్రవ్యాలు నలుపు అండ్ తెలుపు ఫోటోగ్రఫీలో ఉపయోగిస్తారు? Option A aluminium, option B copper, option C silver, option D A U అంటే బంగారం. The correct answer is option C silver. Tenth question, C A O సూత్రపు unit mass ఎంత? Answer fifty six. ఈ ఫిఫ్టీ సిక్స్ ఎలా వచ్చిందంటే కాల్షియం యొక్క అటామిక్ మాస్ ఫార్టీ, ఆక్సిజన్ యొక్క అటామిక్ మాస్ సిక్స్టీన్, ఈ రెండింటిని ప్లస్ చేస్తే fifty six. Eleventh question, dash ఒక పరివర్తన లోహం కాదు. ఆన్సర్ ఎన్పి అంటే నెప్ నెప్టూనియం అనేది ఒక పరివర్తన లోహం కాదు. ట్వెల్త్ క్వశ్చన్, ఓజోన్ యొక్క అణుద్రవ్యరాశి ప్రమాణం ఎంత? Answer forty eight units. Oxygen three molecules ఉన్నాయి, three into sixteen forty eight. So ozone యొక్క అణుద్రవ్యరాశి forty eight units. Thirteenth question, ఉత్పన్నం అంటే ఏమిటి? ఆన్సర్ ఘన పదార్థం ఆవిరిగా మారే ప్రక్రియ.
ఈ క్వశ్చన్ కూడా రిపీటెడ్ అయ్యిందండి. ఉత్పన్నం అనేది ఘన పదార్థం అనేది ఆవిరిగా మారే ప్రక్రియని ఉత్పన్నం అంటారు. ఫో ఫోర్టీన్త్ క్వశ్చన్, గాల్వనైజేషన్ ప్రక్రియలో ఇనుము మీద ఏ లోహం పూత పూయబడి ఉంటుంది? Answer zinc. ఇది కూడా రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అతని ఆవర్తన పట్టికలో ఖాళీలను బట్టి కొన్ని ఉన్న మూలకాలను ఇంకా కనుగొనాల్సి ఉందని ఎవరు ఊహించారు? Answer Mendeleev. Sixteenth question, alkynes యొక్క రసాయన సూత్రం ఏమిటి? Answer C N H two N minus two, alkynes. ఇది కూడా రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ అండి, చూసుకోండి. C N H two N minus two alkynes అంటే C carbon carbon triple bond alkynes. Seventeenth question, copper ఆక్సైడ్ను హైడ్రోజన్తో వేడి చేసినప్పుడు కాపర్ లోహం మరియు నీరు ఏర్పడతాయి. ఈ చర్యలో హైడ్రోజన్కి ఏమవుతుంది? ఆక్సీకరణం. ఆన్సర్ వచ్చేసి ఆక్సీకరణం. ఆక్సీకరణం అంటే ఏంటి? Addition of oxygens. Eighteenth question, వెనిగర్కు ఫినాప్థలిన్ను జోడించినప్పుడు ద్రావణం డాష్ అవుతుంది, రంగులేనిది. ఈ క్వశ్చన్ మొన్నే రీసెంట్గా ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగారండి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ఇది చూసుకోండి. నైన్టీన్త్ క్వశ్చన్, పరమాణు సంఖ్య యాభై ఐదు కలిగి ఉన్న లాంథనైడ్ శ్రేణి మూలకం ఏమిటి? Answer cerium. Twentieth question, ఉతికే సోడా హైడ్రోక్లోరిక్ యాసిడ్తో రసాయనిక చర్య జరిపినప్పుడు డాష్ వాయువు ఉత్పన్నం అవుతుంది. ఆన్సర్ సిఓ టూ అంటే carbon dioxide. Twenty first question, dash మాత్రమే ఆధునిక ఆవర్తన పట్టిక యొక్క గ్రూప్ వన్లో ఉన్న అలోహం. అలోహం హైడ్రోజన్. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, శీతల పానీయాల్లో ఉండేది ఏమిటి? Carbonic acid. Twenty third question, డాష్ను నీటితో కలిపితే అది జిప్సంగా మారుతుంది. ఇది కూడా రిపీటెడ్గా అడిగారండి, చూడండి. Answer calcium sulphate hemihydrate. Twenty fourth question, methyl alcohol మరియు ఇథైల్ ఆల్కహాల్ పరమాణు ద్రవ్యరాశిలో డాష్ యూనిట్లు తేడా ఉంటుంది. ఫోర్టీన్.
Twenty fifth question, potassium యొక్క అణుసంఖ్య పంతొమ్మిది మరియు దాని ద్రవ్యరాశి సంఖ్య ముప్పై తొమ్మిది. దాని అణువులో ఉన్న న్యూట్రాన్ల సంఖ్య ఎంత? Answer twenty. Twenty sixth question, రాగిని దేనితో శుద్ధి చేస్తారు? ఎలక్ట్రాలసిస్. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, దిగువ బంధాలలో ఏది బలంగా ఉంటుంది? బలంగా ఉండేది ఏమిటి? Answer carbon carbon triple bond. Twenty eighth question, దేని ఫలితంగా మిస్ట్ ఏర్పడుతుంది? అంటే పలుచటి పొగ మంచు ఏర్పడుతుంది దేని ఫలితంగా? ఆన్సర్ ఆవిరి. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, గోబర్ గ్యాస్ ప్రధానంగా దేన్ని కలిగి ఉంటుంది? ఇది రిపీటెడ్గా వస్తున్న క్వశ్చన్ అండి. Answer methane, C H four. Thirty eighth question, దిగువ వాటిలో దేనిలో నీలి లిట్మస్ ఎరుపు రంగులోకి మారుతుంది? ఆప్షన్ ఏ సోడా నీళ్ళు, ఆప్షన్ బి నిమ్మ నీళ్ళు, ఆప్షన్ సి సముద్రపు నీళ్ళు, option D distilled water. The correct answer is option B నిమ్మ నీళ్ళు. Thanks for watching.